హలో
హలో,
ప్రవీణ్ కాల్ చేశారటండి, నెంబర్ ఇచ్చాడు. ఉమ్, ఏంటండి విషయం?
ఏం లేదు సార్, ప్రవీణ్ గారితో మాట్లాడదామని.
అవునా, ఆయన షూటింగ్స్ లో బిజీగా ఉన్నాడండి.
సరే సార్, ఇది ఆయనతో మాట్లాడతానులే,
విషయం ఉంటే నాతో చెప్పండి, నేను మాట్లాడతాను.
తనతో మాట్లాడతానులే సార్.
దేని గురించి అండి?
బైబిల్ గురించి.
బైబిలా? బైబిల్ చదివారా మీరు? బైబిల్ అంతా సెక్స్ పుస్తకం కదండి, బైబిల్ అన్ని బూతులు ఉన్నాయిగా, మరి అవన్నీ చదివారా? చదివారా లేదా అని?
చదివాను సార్, బైబిల్ మొత్తం చదివాను నేను.
మరి సళ్ళు పిసికించుకోవటం అని, సళ్ళు తాక్షకాయలాగా ఉన్నాయి, మరి తాటికాయలాగా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి లంగాలు ఎత్తి చూపించటం ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అవన్నీ కనిపించలేదా?
మీరు చెప్పిన వాటిల్లో కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు.
అసలు పరిశుద్ధ గ్రంథంలో సళ్ళు పిసకటం అనే మాట ఉండటం ఏంది, నాకు అర్థం కాలేదు. సళ్ళు అసలు పరిశుద్ధ గ్రంథం అన్నప్పుడు పరిశుద్ధం అంటే ఏంటి అసలు? ఎటువంటి అశుద్ధమైన మాటలు ఉండకూడదని కదా. మరి అలాంటిది సళ్ళు పిసకటం అనేది అశుద్ధమైన మాటే కదా. అది ఒక స్త్రీ ఒక పురుషుడితో గాని, అన్న గాని, చెల్లెలు గాని, అమ్మ గాని, అక్క గాని ఎవరు ఎదురెదురు కూర్చొని ఈ మాట సళ్ళు పిసికించుకున్న మాట చదవలేరు కదా. మరి ఏమంటారు దీనికి?
అలా పని చేశారని చెప్పారు, దానిలో తప్పేముంది?
అయ్యో, ఇప్పుడు మనం ఉన్నామండి మన ఇంట్లో, ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి కాపురం చేసి వాళ్ళిద్దరు సెక్స్ చేసుకుంటారు.
ఉన్నాము.
అది వచ్చి రోడ్డు మీద పబ్లిక్ గా అందరి ముందు చెప్పలేంగా, నేను భార్యతో ఇలా ఒత్తిచ్చాను, దాన్ని సళ్ళు ఒత్తాను, దాన్ని లంగా లేపాను, జాకెట్ ఇప్పాను, బ్రా ఇప్పాను అని చెప్పలేరుగా. అది ఎక్కడ గదిలో చేసుకునేది, అది సంసారం అంటారు.
తర్వాత నేను దీవించాను, వాళ్ళని ఆశీర్వదించానని చెప్పలేదుగా, చంపేశానని కూడా చెప్పాడుగా.
ఎవరిని? లోతు. మరి లోతు తన కూతుళ్ళని సెక్స్ చేసినప్పుడు చంపేశాడా? యూదా తామర సెక్స్ చేసినప్పుడు చంపేశాడా?
లోతు తన కూతురుతో తెలియక పాపం చేశాడు.
మరి చేసింది లోతు కూతుళ్ళు తప్పే కదా, మరి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేశాడు?
ఎందుకు వాళ్ళు మోయాబీలు వాళ్ళకి చివరి
ఆశీర్వదించాడు వాళ్ళని. మోషే వెళ్ళి దండెత్తడానికి వెళ్తే నువ్వు వద్దు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళ స్థలం వాళ్ళకి ఇచ్చేసాను, నేను వాళ్ళ మీద దండెత్తద్దు అంటాడు.
తర్వాత నాశనం అయిపోయారు చివరికి.
ఎట్లయిపోయారు చూపించి రెఫర్. ఎవరు నాశనం చేశారు వాళ్ళని?
ఎవరు నాశనం చేశారు?
ఎవరు చెప్పు, నన్ను నాశనం అయిపోయాను. ఎవరు నాశనం చేశాడు? యెహోవా నాశనం చేశాడా?
యెహోవా చెబితేనే అమ్మోనీయులు వాళ్ళు.
మరి ఇంకదే కదా. ఇప్పుడు ఎవడు దేవుడు అనేవాడు ఏం చేయాలి? తప్పు చేసిన వెంటనే ఖండించాలా?
ఇప్పుడు వాళ్ళ తర్వాత అయినా వాళ్ళు పాపం అని చెప్పాడు కదా, చెప్ప.
ఆ ఎక్కడుంది ఎక్కడుంది ఆ పాపం అనే మాట? వాళ్ళిద్దరు పాపం చేశారనే మాట చూపించు నాకు బైబిల్లోంచి.
ఇప్పుడు మీరు లోతు గారి గురించి ఇంకా
లోతు కాదయ్యా సార్, లోతు వదిలే, యూదా తామర మామ కోడలు ఇద్దరు రోడ్డు పక్కన సెక్స్ చేశారు. మా తామర ముసుగేసుకొని నిలబడింది. ముసుగేసుకొని నిలబడితే యూదా వెళ్ళి డబ్బులు ఇచ్చి ఆమెతో సెక్స్ చేస్తాడు. అంటే వ్యభిచారం చేశాడు డైరెక్ట్ గా డబ్బులు ఇచ్చి. మరి యూదా తామరకి ఎలాంటి శిక్ష వేయలేదేం దేవుడు?
దేవుడు చెప్పాడు కదా తప్పని, దేవుడు తప్పు అని చెప్పాడు కదా.
ఎక్కడ యూదా తామర సెక్స్ చేసుకోవటమా?
యూదా తామర సెక్స్ చేసుకోవడం తప్పని చెప్పాడా?
అసలు కోడలతో పాపం చేయడం తప్పు అని చెప్పాడు.
మరి మరి ఎందుకు చేశాడు యూదా?
తన కోడలని తెలియక
మరి తెలిసిన తర్వాత శిక్ష వేశాడా మరి?
తెలియక చేసాడు, వదిలేదు.
కాదయా, నేను నేను తెలియక నిన్ను లారీతో గుద్ది చంపేస్తాను, అది నేరం కాదా? నేరం కాకుండా పోతే?
ఇప్పుడు ఏలీ కుమారులు ఉన్నారు.
తెలిసి చేసినా తెలియక చేసినా ఎప్పటికైనా నేరం నేరమే, అది గుర్తుపెట్టుకో.
అలా కాదండి గోపి గారు, ఇప్పుడు ఏలీ కుమారులు ఉన్నారు, ఏలీ కుమారులు ఉన్నారు, పాపం చేశారు, వాళ్ళు ఎందుకు చంపారు?
నా పేరు తెలుసా నీకు? అదే ఇప్పుడు ప్రవీణ్కి కాల్ చేసావు, నువ్వు దేని గురించి కాల్ చేసా?
అవును, అతను అసలు బైబిల్లో అసలు మంచి మాట లేదని చెప్పి మాట్లాడాడు.
నా ఏముంది మంచి మాట, నేను కూడా తెలుసుకుంటాను చెప్పు.
అందుకు ఎందుకు చాలా మంచి మాటలు ఉన్నాయి.
ఎందుకో సుమతి సుమతి శతకం వేమన శతకాల కంటే మంచి మాటలు ఉన్నాయా బైబిల్లో?
సుమతి శతకాలు
నువ్వు నేను వంద తప్పులు చూపిస్తా బైబిల్లో నుంచి. నువ్వు
నేను రెండు వందల యాభై వచనాలు చూపిస్తా పాపం చేయొద్దని.
ఆ చూపించు, చదువు చదువు, ఏమున్నాయి బైబిల్లో మంచి చదువు, నేను తెలుసుకుంటాను.
సరే చదువుతాను, ఫస్ట్ మీకు నుంచి తెలుసుకొని చదువుతా, ఖచ్చితంగా చదువుతాను. హిందూ గ్రంథం నుంచి ఒక నాలుగు మంచి విషయాలు చెప్పండి రిఫరెన్స్.
<laughs> ఇప్పుడు ఒకటే అడుగుతాను క్వశ్చన్.
నేను చెప్తాను, చదువుతా.
నువ్వు అదే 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 చెప్తున్నా, ఆ ప్రశ్నలోనే నా ప్రశ్న ఉంటుంది, దాంట్లోనే సమాధానం ఉంటుంది, రెండు ఉంటాయి. మరి ఆ వెరైటీ అదే. ఇప్పుడు మీ అమ్మగారు పతివ్రత కాదా? స్ట్రైట్ గా సమాధానం చెప్పు నాకు.
వాళ్ళు అందరు కాదు, నేను అడిగిన దానికి చెప్పండి దానికి.
నేను అదే చెప్తున్నా, నేను అడిగే ప్రశ్నలోనే దాంట్లో సమాధానం కూడా ఉంటుందని చెప్తున్నా.
మళ్ళీ ఎందుకు మళ్ళీ
నా స్పెషాలిటీ అది, మరి అందరిలా కాదు నేను.
ఇప్పుడు
ఇప్పుడు మీ అమ్మగారు పతివ్రత కాదా?
అలా కాదండి, మీరేమన్నారు బైబిల్లో?
అరే రే రే, నేను అదే మంచి విషయాలు ఏమున్నాయని చెప్తున్నా విను. మంచి విషయాలు ఏముంది నీ చేత చెప్పిస్తా. మీ అమ్మగారు పతివ్రత కాదా చెప్పు.
నా చేత కాదండి.
అరే నేను అడిగిందని చెప్పు భయ్, మీ అమ్మగారు పతివ్రత కాదా?
అవును,
మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పతివ్రత అనే పదం?
బైబిల్ నుంచి వచ్చింది.
బైబిల్లో పతివ్రత అనే చూపిస్తావా వాడు?
ఎందుకు లేదు?
చూపించు. బైబిల్లో మేరీ పతివ్రత అని చూపించు చాలు, నేనే ఒప్పుకుంటాను.
ఆ వెళ్దాం, బైబుల్ దగ్గరికి వెళ్దాంలే. కానీ
అసలు ఒక విషయం చెప్తున్నా, పుణ్యం అనే పదం వినయ్యా, పుణ్యం అనే పదము, పతివ్రత అనే పదము, ఈ రెండు కూడా ఇంగ్లీష్ వర్డ్స్ లోనే లేవు, అసలు ఇంగ్లీష్ లోనే లేదు.
గోపి గారు ఏమని?
పతివ్రత, పుణ్యము ఇంగ్లీష్ వాడికి కానీ ఏ దేశస్తులకి ఈ రెండు వచనాలు తెలియవు. అర్థమైంది? ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్, మీరు తెలుసు గుర్తుపెట్టుకొని మాట్లాడండి, సగం సగం నాలెడ్జ్తో మాట్లాడద్దు. పుణ్యము, పతివ్రత అసలు వాళ్ళు ఎవరికి తెలియవు. ప్రపంచంలో ఈ రెండు ఉన్న పదాల ఏకైక దేశం మన భారతదేశం. ఓకేనా? ఇప్పుడు మీ అమ్మగారు నువ్వు పతివ్రత అని చెప్పుకుంటున్నావు, దానికి కారణం ఏంటి? హిందూ గ్రంథాలు. నువ్వు వేరే అసలు ఎక్కడ ఎత్తుక్కోకర్లా. మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ చెల్లి, మీ అందరు రిలేషన్ కరెక్ట్గా ఉన్నారంటే దానికి కారణం హిందూ ధర్మం.
హిందూ ధర్మం కాదు, వాళ్ళు బ్రతికిన బ్రతుకు, వాళ్ళు బ్రతికిన బ్రతుకును బట్టి చెబుతా ప్రతివత కాదని.
ఆ ఎవరిదే? ఎట్లా మరి హిందువులు ఇప్పుడు భారతదేశంలో నేను ఒకటే స్టేట్మెంట్ ఇస్తా, భారతదేశంలో నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది పతివ్రతలు, ప్రపంచ దేశాల్లో ఉన్న క్రైస్తవ దేశాల్లో ఉన్న వాళ్ళంతా వ్యభిచారులు అని నేను స్టేట్మెంట్ ఇస్తా.
వాళ్ళు
నువ్వు దానికి రివర్స్ గా నువ్వు ఇవ్వగలవా స్టేట్మెంట్?
వెళ్దాం సార్ ఇప్పుడు. వెళదాం వెళదాం అక్కడికి వెళ్దాం.
కాదయ్యా, నేను అడిగిన దానికి చెప్పు.
సార్ మీరు
మన భారతదేశంలో ఉన్న స్త్రీలందరూ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్ పతివ్రతలు అన్నా. మరి ఇప్పుడు నీ నేను నా హిందూ గ్రంథాల ప్రకారం చెప్పా, పతివ్రతలు అనే మాట వాడా.
ఇప్పుడు
నీ ప్రకారము ప్రపంచ భారతదేశంలో ఉన్న స్త్రీలు పతివ్రతలా కాదా?
ఆ. భారతదేశంలో ఉన్న వాళ్ళు ప్రతివ్రతలు ఉన్నారు, ప్రతివ్రత లేని వాళ్ళు ఉన్నారు.
ఆహా, నేను అంటుంది అది కాదు, నూటి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది అని చెప్పి అందుకనే ఒకళ్ళని తీసేసా.
సరే సార్, ఇప్పుడు సరే ప్రతివ్రతలే అనుకుందాం.
ఇప్పుడు ప్రపంచ దేశాలు ఇప్పుడు ఆస్ట్రేలియా, అమెరికాలో పతివ్రతలు ఉన్నారా?
ఉమ్, ఉన్నారు
ఆస్ట్రేలియాలో ఉన్నారా పతి, అమెరికాలో ఉన్నారా పతివ్రతలు?
ఉన్నారు.
ఎలా పతివ్రత అంటే వాళ్ళ దృష్టిలో?
ఎలా అయింది
అసలు పతివ్రత అంటే అర్థం చెప్పు ముందర నువ్వు.
అర్థమైంది, మీరు చెప్పండి.
నీ నాకు తెలియకనే నిన్ను అడుగుతున్నా, పతివ్రత అంటే ఏంటి?
ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, మంచి మాటలు చెప్పమంటే ప్రతివ్రత అని చెప్పారు.
అదే మరి, అదే మంచి మాట. మీ అమ్మగారు నువ్వు పతివ్రత అని చెప్పుకోవడం అంతకు మించి ప్రపంచంలో గొప్ప మాట లేదు. ఇంకా హిందూ గ్రంథాల్లో మీ అమ్మగారు గర్వంగా నువ్వు పతివ్రత అని చెప్పుకున్నావు.
నా నా దృష్టిలో పతివ్రత అంటే
ఏ క్రైస్తవుడైనా మా అమ్మ పతివ్రత అని చెప్పుకుంటారా? బైబిల్ చదివినోడు ఎవడైనా?
పతివ్రత అసలు పతివ్రత అంటే అర్థమైంది సార్? అసలు
రానా?
అర్థమైంది సార్ అంటున్నా.
ఏమన్నా రా అన్నావా?
లేదు సార్, పతివ్రత అంటే అర్థం ఏంటి సార్ అన్నా.
పతినే ప్రత్యక్ష దైవంగా పూజించేది పతివ్రత అంటే పతియే దేవుడు.
అవును అవును.
ఆ మరి మీ క్రైస్తవ గ్రంథాల ప్రకారం, అదే బైబిల్ ప్రకారం పతినే ప్రత్యక్ష దైవంగా పూజిస్తే యేసు తీసుకెళ్లి నరకంలో పడేస్తాడు ఆమెని.
ఆ.
ఎందుకంటే దేవుడు యేసు తప్ప ఇంకొక దేవుడు ఉండకూడదు వాళ్ళకి.
ఎవరిని భర్తను ప్రేమిస్తారా?
మరి నువ్వు ఈ భర్తను ఎలా పూజిస్తావు?
ఎవరికి?
పతివ్రత ఎలా అయితే అసలు?
ఎందుకు కాదు?
అరే నువ్వు విత్తండ వాద నీకు పోయి నేను అవునంటే నువ్వు కాదని కాదు, ఎలా కాదో చెప్ నేను ఎలా కాదో చెప్తా.
గోపిక ఇప్పుడు ఇప్పుడు సరే,
పతినే ప్రత్యక్ష దైవంగా పూజించేది పతివ్రత, ఓకేనా? అంటే ఏంటి? మిగతా దేవుళ్ళు అనవసరం. ఇప్పుడు రాముణ్ణి కృష్ణుణ్ణి మేము వాళ్ళ ఆ పతివ్రత పూజించక్కర్లేదు.
నేను గౌరవిస్తాను.
భర్తనే ఇనయ్యా ఇనయ్యా నువ్వు విను ఫస్ట్ పతివ్రత నీవు నిదర్శనం చెప్తా, తర్వాత నువ్వు మాట్లాడు.
ఆ, చెప్పండి.
పతినే ప్రత్యక్ష దైవంగా అంటే మిగతా దేవుళ్ళు ఉన్నా లేకపోయినా నాకు సంబంధం లేదు, నా మొగుడే నాకు దేవుడని పూజించుకుందనుకో ఆమెను పతివ్రత అంటారు.
అవును.
ఆ మరి ఇప్పుడు మీ అమ్మగారు గనక నాకు యేసు లేడు, యెహోవా లేదు, బైబిల్ లేదు అని మీ భర్త మీ నాన్నగారిని పూజించింది అనుకో, మరి మీ అమ్మగారికి ఆ బైబిల్ని వదిలేసి మీ అమ్మగారు నరకానికి వెళ్ళిపోయింది రేపు పొద్దున.
ఎవరు
నేనన్న మాట కాదు, బైబిల్ చెప్పిన మాట ఇది.
ఏం చెప్పింది బైబిల్?
ఆ మార్కు పదహారు పదహారు చదివావా?
ఏం ఏ ఏముంది మార్కు పదహారు పదహారులో?
నమ్మి బాప్టిజం పొందిన వాడు రక్షించబడి, నమ్మని వాని శిక్ష విధించబడును. ఇప్పుడు మీ అమ్మగారు కనుక మీ నాన్ననే దేవుడు అని నమ్మింది అనుకో, మరి యేసును మీ అమ్మగారు విసర్జించినట్టే, అప్పుడు మీ అమ్మగారు నరకానికి వెళ్ళిపోయిద్ది.
ఆ, ఇప్పుడు పరలోక రాజ్యానికి వారసులు ఎవరు?
ఎవరు ఎవరు చెప్పు, నువ్వు చెప్పు, నేను అడిగిందని చెప్పు.
ఎవరు?
మీ అమ్మగారు మీ నాన్నగారిని దేవుడిగా పూజిస్తే స్వర్గానికి వెళ్ళుద్దా నరకానికి వెళ్ళుద్దా?
అంటే నాకు యేసు అవసరం లేదు, యెహోవా అవసరం లేదు, బైబిల్ అవసరం లేదు, మీ నాన్నగారిని పూజించింది అనుకో, మీ అమ్మగారు ఎక్కడికి వెళ్తారు? మా హిందూ గ్రంథాల ప్రకారం అయితే రాముణ్ణి, కృష్ణుణ్ణి ఎవరిని పూజించినా పూజించకపోయినా, దండం పెట్టినా దండం పెట్టకపోయినా, వాళ్ళ భర్తను పూజించుకున్నా సరే ఆమె పతివ్రత అని చెప్పి ఆమె స్వర్గానికి వెళ్ళిపోయిద్ది.
ఉమ్. ఇప్పుడు యేసు ప్రభువుని కూడా పూజించిన,
ఇదే ఇదే మాట మీ బైబిల్ ప్రకారం నువ్వు చేయగలవా? మీ అమ్మగారు చేయగలదా?
ఇప్పుడు యేసు ప్రభు వారిని పూజించినా పూజించకపోయినా యేసు చూపించిన మాదిరి మనం నడుచుకుంటే పరలోకానికి వెళ్తాం.
ఆ ఆ ఆ ఎక్కడుందో చూపించు ఆ మాట. మరి నమ్మి బాప్టిజం పొందటం ఏంటి? ర- ర- రక్షించబడి నమ్మి బాప్టిజం పొందకపోతే శిక్షించబడటం దేనికి?
నమ్మి బాప్తిసం నమ్మి బాప్తిసం కాదు, చెప్తా వినండి దానికి కూడా.
మరి ఆ వర్డ్ ఎందుకు రాశారు? అది తప్పేనా మరి? ఇప్పుడు బాప్టిజం పొందాలా వద్దా? నువ్వు చెప్పు అసలు ఇదంతా వద్దు. యేసు చెప్పిన ప్రకారం బాప్టిజం తీసుకోవాలా వద్దా?
బాప్తీసం తీసుకోవాలి.
మరి తీసుకుంటే అప్పుడు నువ్వు దేవుడికి అంగీకరించినట్టే, మరి నీ మొగుడు దేవుడు ఎట్లయితాడు?
బాప్తీసం తీసుకుంటే నేను పరలోకం తీసుకుంటానని ఎక్కడ చెప్పాడు?
ఉంది కదా, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధ.
ఇప్పుడు నేను చూపిస్తాను.
న- నమ్మి బాప్టిజం పొందినవాడు అంటే ఏంటిది? యేసు దేవుడిగా అంగీకరించి రక్షకుడు అంగీకరిస్తే మాత్రమే బాప్టిజం తీసుకోవటం. ఉత్తగా నేను దేవుడు దండం పెట్టుకున్నా అయిపోయిందంటే కుదరదు కదా.
గోపి గారు గోపి గారు ఇప్పుడు పరలోక రాజ్యానికి ఎవరు వారసులు అన్నది కూడా దేవుడు చెప్పాడు. గలతీలకు రాసిన పత్రిక గలతీలు రాసిన పత్రిక గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటలు పాటలు
ఏ- ఏం చెప్పాడు? చదువు, అక్కడ ఏముందో చదువు. ఉమ్, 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 ఉమ్.
ఇలాంటి వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కారన్నాడు.
ఆ, అవును.
ఆ
మరి మరి నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడి ఈ వా- ఇదెందుకు రాశాడు?
నమ్మి బాప్తీసం పొందడం అంటే ఏంది?
ఆ, మారు మనసు పొంది యేసును రక్షకుడు అంగీకరించటం. నేను అదే అడుగుతున్నా, మీ అమ్మగారు యేసును రక్షకుడు అంగీకరించకపోతే మీ అమ్మగారు స్వర్గానికి వెళ్ళరు మీ నాన్నగారిని పూజిస్తే బాప్టిజం తీసుకొని.
అంగీకరించి ఆయన కాదు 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 యేసు ప్రభువుల యేసు ప్రభువుల మనం కూడా నడిస్తేనే పరలోకానికి తప్ప బాప్తీసం తీసుకున్నంత మాత్రం పరలోకంలో సీట్ ఉండదు.
ఆ ఆ అయితే బాప్టిజం తీసుకోకర్లేదా ఇంక అట్లయితే? బాప్టిజం తీసుకోకర్లేదా?
బాప్తీసం తీసుకోవడం అనేది మనలో భయం కలిగి దేవుడు
ఇప్పుడు కాదయ్యా, నేను అడిగేది అడుగుతుంది, బాప్టిజం తీసుకోవాలి, తీసుకోకపోతే వాడు స్వర్గానికి వెళ్తాడు, నరకానికి వెళ్తాడా?
బాప్తీసం తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మనం దేవుడి మీద భయం కలిగి నడుచుకుంటాం.
అయ్యో, నేను అడుగుతుంది అది కాదు, ఉపయోగం నేను అడగలేదు. బైబిల్ ప్రకారం బాప్టిజం తీసుకోవాలా తీసుకోకర్లేదు? తీసుకోకపోయినా వాడు మంచికి పోతే స్వర్గానికి వెళ్తాడని చెప్పావు అనుకో, ఓకే, ఆ రెఫరెన్స్ నాకు చూపించాలి నువ్వు. లేదు బాప్టిజం, నేను నేను చెప్తున్నాను, బాప్టిజం తీసుకుంటేనే వాడు రక్షించబడతాడు తప్పితే ఉత్తగా యేసుని నమ్ముకున్నంత మాత్రాన వాడు రక్షణ లభించదని బైబిల్ నుంచి నేను చూపిస్తాను. మరి నమ్మి బాప్టిజం పొందిన వాడు మాత్రమే రక్షించబడతాడు, నమ్మని వాడికి రక్షణ లేదు అని బైబిల్ చెప్తుంది.
ఏమని?
మరి నువ్వు దానికి యాంటీగా చెప్తున్నావు, అది ఎట్లా కుదురుద్ది? బైబిల్ చెప్పిన యేసు చెప్పింది ఒకటి, నువ్వు చెప్పింది ఒకటి, నీ సొంత వాక్యం ఎట్లా అవుతుంది?
ఇప్పుడు నా సొంత వాక్యం కాదు, నేను కూడా బైబిల్లో బాప్తీసం తీసుకున్నంత మాత్రం కాదు, యథార్థంగా బ్రతికితే మాత్రమే పరలోకానికి.
ఉం. ఆ, అదే బాప్టిజం తీసుకొని ఆయన చెప్పినట్టు బతకమన్నాడు.
ఉత్తగా ఆయన చెప్పినట్టు బతి ఉండు, ఆ ఉత్తగా ఆయన చెప్పినట్టు బతికితే మాత్రం స్వర్గం లభించదు బైబిల్ ప్రకారం.
లేదు లేదు లేదు.
ఆయన చెప్ ఆ బాప్టిజం తీసుకుని ఆయన చెప్పిన విధంగా జీవించమని చెప్పింది అక్కడ. అంతేగాని ఆయన చెప్పిన విధంగా జీవిస్తే స్వర్గాన్ని ఇస్తానని చెప్పలేదు ఆయన ఎక్కడా కూడా.
ఎందుకు చెప్పులో అక్కడ ఆ మాటే.
మరి మార్కు పదహారు పదహారు ఏం చేద్దాం, కొట్టేద్దామా దాన్ని?
ఎందుకు కొట్టేసేది? ఎందుకు?
మరి నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, బాప్టిజం లేకపోతే వాడు క్రైస్తవుడే కాదు అసలు.
అసలు నమ్మటం అంటే ఏంటి?
తెలుసా సంగతి నీకు?
అసలు నమ్మటం అసలు నమ్మటం అంటే ఏం సార్ అసలు?
ఇప్పుడు నేను నేను అడుగుతానే చెప్పయ్యా, బాప్టిజం తీసుకోవాలా అక్కర్లే? తీసుకోకపోయినా వాడు స్వర్గానికి వెళ్తాడా?
తీసుకోవటం తీసుకుంటే ఆ వ్యక్తి నీతిగా నడుచుకోవడానికి అవకాశం ఉండిద్ది.
అయ్యో, తీసుకోకపోతే వాడు నరకానికేగా, వాడు నరకానికేగా తీసుకోకపోతే.
తీసుకోకపోతే ఆ? మరి ఇక్కడ రోమా పత్రికలు ఎందుకు రాశారు ఇట్లాగా?
అలాంటి కాంట్రడక్షన్స్ వంద. అక్కడ ఏం చెప్పాడు? బాప్టిజం తీసుకోకర్లేదని రాశాడా?
బాప్తీసం తీసుకోవాల్సిన కాదు, దేవుని రాజ్యంలో మనం జారాలంటే ఈ లక్షణాలన్నీ మనలో ఉండాలి.
ఆ ఎట్లా బాప్టిజం తీసుకొని ఇవన్నీ ఉండాలి? ఉత్తగా ఆ లక్షణాలు ఉంటే వెళ్ళదు వాడు స్వర్గానికి. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, అలా బతికినంత మాత్రాన వాడు స్వర్గానికి వెళ్ళి. ఇప్పుడు అలాంటి నేను అలా బతుకుతాను భయ్, ఆ యేసు చెప్పినట్టు బతుకుతా, నన్ను యేసు స్వర్గానికి తీసుకెళ్తాడా?
ఎలాగా?
ఆ ఇప్పుడు అది అయితే అంబేద్కర్ ఉన్నాడు, అంబేద్కర్ స్వర్గానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా?
స్వర్గానికే వెళ్తాడు.
ఎట్లా?
తీర్పు ఉండిద్ది అక్కడ, తీర్పు ఉండిద్ది.
ఆ స్వర్గానికి వెళ్తాడా? ఎలా స్వర్గానికి వెళ్తాడు నువ్వు ఎలా చెప్తావు? నమ్మి బాప్టిజం పొందలేదు కదా అసలు ఆయన. ఏ- అంటే ఇప్పుడు ప- ఏంటంటే యేసు రక్షకుడుగా అంటే యేసు గురించి తెలుసు కూడా ఎవడైతే బాప్టిజం తీసుకోడో వాడికి ఖచ్చితంగా నరకంలో వేస్తాడని బైబిల్ చెప్పింది. నువ్వు వివిధ రివర్స్ లో చెప్తున్నావేంటి?
రివర్స్ లో ఏముంది ఇప్పుడు?
ఆ, ఉమ్, ఆ,
అంబేద్కరే కాదు, చాలా మంది భక్తులు బాప్తీసం తీసుకోలేదు, వాళ్ళందరూ నరకానికి పోతారా?
ఆ. ఖచ్చితంగా బైబిల్ ప్రకారం అంబేద్కర్ కూడా నరకానికి వెళ్తాడు.
బైబిల్
ఈ బ- అంబేద్కర్ కూడా నరకానికి, ఈ జాన్ బాబు అనే పాస్టర్ చెప్పాడు, నేను చెప్పటం కాదు.
ఆ జాన్ బాబుకి ఏం తెలియదులే, ఆ జాన్ బాబు పాస్టర్ గారికి ఏం తెలీదు.
అరే రే, నువ్వు అది ఏందా అట్టంటావు? కాదు, నీకు తెలుసా? నువ్వు పాస్టర్వా మరి?
నేను విశ్వాసనే.
విశ్వాసం మరి పాస్టర్ చెప్పింది నమ్మాలా, విశ్వాసం చెప్పింది నమ్మాలా నేను?
చాలా మందికి ఇప్పుడు పాస్టర్లు అని చెప్పుకున్న వాళ్ళకే బైబుల్ తెలియదు.
కాదయ్యా, ఇప్పుడు జాన్ బాబుకి ఏం తెలియదు అన్నవు.
అవును,
ఆ జాన్ బాబుకి ఏంది, ఆయన పాస్టర్ పెద్ద పెద్దలతో డిబేట్లు కూడా చేశాడు, ఆయన బైబిల్ తెలిసి నీకు తెలియదు కదా.
ఏదాయన తెలిసేది? ఆయన ఎవరు తిట్టుకుంటే వాళ్ళు తెచ్చి యూట్యూబ్ లో పెట్టుకుంటారు సార్. ఆయన డబ్బుల కోసమే ఆయన.
డబ్బుల కోసమా?
ఆ
ఆయన గురించి నీకు పరిచయం ఉందా మరి?
పరిచయం లేదు.
ఆ, మరి లేకుండా ఆయన గురించి నువ్వు ఎలా చెప్తున్నావు బ్యాడ్గా?
ఆయన వీడియోస్ నేను ఫాలో అవుతాను కదా.
ఆ, ఏం తప్పు అనిపించింది దాంట్లో, ఆయన చెప్పిన దాంట్లో?
ఆయన చెప్పే అవన్నీ ఎవరెవరు తిట్టుకుంటున్నారా అవన్నీ తెచ్చి ఆయన యూట్యూబ్ లో పెట్టుకుంటాడు, వాటి మీద డబ్బు సంపాదించుకుంటాడు ఆయన.
ఆ ఇప్పుడు జాన్ బాబు నువ్వు విమర్శిస్తున్నావా డైరెక్ట్ గా?
విమర్శిస్తున్నాం మరి ఆయన బాప్తీసం తీసుకోకపోతే పరలోకం పోయేది ఏంది? ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు సార్ చాలా.
అసలు ఆయనే చెప్పాడు, నేను చెప్పింది కాదు కదా, ఆయన చెప్పాడు. నాకు విజయ్ కుమార్ కూడా చెప్పాడు, విజయ్ కుమార్ కూడా చెప్పాడు, ఎవడైతే బాప్టి యేసున్న రక్షకుడుగా అంగీకరించి బాప్టిజం తీసుకుంటాడో వాడు మాత్రమే స్వర్గానికి వెళతాడు తప్ప ఇంకెవరు స్వర్గానికి వెళ్ళరు అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు.
ఇప్పుడు
వాళ్ళు వాళ్ళకి బైబిల్ వాళ్ళకంటే నీకు ఎక్కువ తెలుసా?
ఇప్పుడు ఇప్పుడు చాలా మంది హాస్పిటల్లో ఉంటారు, వాళ్ళకి యేసు ప్రభు అంటే తెలియదు.
ఉం. ఆ,
అలాంటి వాళ్ళు నరకంలో వేస్తాడా?
ఖచ్చితంగా బైబిల్ ప్రకారం నరకమే వాళ్ళకి. వాళ్ళు చెప్పిన మాట అది, నేను చెప్పిన మాట కాదు, జాన్ బాబు చెప్పిన మాట.
వాళ్ళకి తెలియదు బైబిల్. వాళ్ళు జాన్ బాబుకు తెలియదు, ఏ బాబుకు తెలియదు, వాళ్ళ వాళ్ళు ఎవరు బైబిలే తెలియదు వాళ్ళకి.
ఆ ఇప్పుడు నేను మొన్న జాన్ బాబుని ఒకసారి ఫోన్ చేస్తే, సార్ ఇలా అన్నాడు, మరి ఒక అతను మరి బాప్టిజం తీసుకోకపోయినా మంచిగా పోతే స్వర్గానికి వెళ్తారంటే వాళ్ళకి ఎవరు బైబిల్ తెలియదు అని ఆయన కూడా అదే మాట అంటాడు.
దేవుడు అనుమానం.
ఆ, మరి అందరూ అది ఎవరికో నాకే తెలుసు బైబిల్ అనుకుంటే బైబిల్ ఎవరికి కరెక్ట్గా తెలుసు? నీకు దృష్టిలో ఎవరికి తెలుసు బైబిల్ చెప్పు కరెక్ట్ గా? నీకు తప్ప నీ దృష్టిలో ఇంకా తెలిసిన వాడు ఎవడు బైబిల్? నీ దృష్టిలో నీకు తప్ప వీడికి బాగా తెలిసిన వాడు ఒక పాస్టర్ ఎవడో చెప్పాడు, ఎవడో చెప్పు.
పాస్టర్ అంటే ఈ మధ్య క్రిస్టియన్ రోస్టింగ్ ఛానల్ ఒకటి వచ్చింది.
క్రిస్టియన్ రోస్టింగా?
ఆ అతను చాలా మట్టికి సమాచారం గ్యాదర్ చేసి బాగా చెప్తున్నాడు.
ఆ, ఆ, ఉందా నెంబర్ ఏమన్నా?
నెంబర్ లేదు సార్, అతను యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఉమ్,
యేసు ప్రభు మీరు డైరెక్ట్ గా బాప్తీసం తీసుకుంటే నేను తీసుకుంటాననే పని అయితే, కొరింథీ రాసిన పత్రికలో మీరు పాపం చేయబాకండ్రా, గలతీయులు రాసిన పత్రికలో మీరు పాపం చేయబాకండి ఎందుకు చెప్తాడు మరి ఆ మాటలో?
ఉమ్. పాపము చెయ్యమాకండి అంటే స్వ- ఇప్పుడు పాపము చెయ్యమాకండి అంటే మంచిగా బతకమని. ఆ దాని అర్థం మంచిగా బతకమని చెప్పాడు.
అవును,
మంచిగా బతికితే స్వర్గాన్ని తీసుకెళ్తానని చెప్పలేదు అక్కడ. నీకు ఆయన ఏం చె- ఆయన చెప్పింది కాన్సెప్ట్ అర్థం చేసుకో. తప్పులు చేయకుండా బతకండి అని చెప్పాడు ఫస్ట్. చెప్పిన తర్వాత తర్వాత బాప్టిజం తీసుకోండి, తీసుకుంటే మారు మనసు పొందండి, మీ పాపాలు క్షమించబడతాయి అని చెప్పాడు.
అంటే బాప్తీసం తీసుకుంటే ఎన్ని పాపాలైనా క్షమించబడతాయా?
మరి అదే కదా యేసు చెప్పింది, నమ్మి బాప్టిజం పొందినవాడు ఎందుకు రక్షించబడతాడు, పాపాలు క్షమిస్తానని చెప్పాడు కదా. మరి యేసు వచ్చింది ఎందుకు భూమి మీదకి?
లేదు సార్, అది పొరపాటు జరిగిందట, అది కాదు అసలు.
ఉమ్, ఆ. ఆ, మరి నీ వర్షం చెప్పు, వింటాను నేను, భలే చెప్తున్నావు చెప్పు.
బాప్తీసం మనం పొందినంత మాత్రాన పరలోకంలో సీటు కన్ఫామ్ కాదు.
ఆ
ఆ వ్యక్తి సరైన దృ
కాదయ్యా, ఇప్పుడు నే- సరే, ఈ నేను ఇంతమంది ఒక ఒక అతనితో మాట్లాడా, బిన్ లాడెన్ గాని ఈ కసప్ గాని తీవ్రవాదులందరూ కూడా యేసుని నమ్ముకుంటే డెఫినెట్ గా యేసయ్య స్వర్గానికి తీసుకెళ్తాడు అని చెప్పారు. మరి దీన్ని నువ్వు వ్యతిరేకిస్తావా, దీన్ని సమర్థిస్తావా?
ఏమని?
ఇప్పుడు బిన్ లాడెన్ ఉన్నాడు, చచ్చిపోయాడులే గానీ ఆయన ఏంటంటే యేసుని నమ్ముకుంటే ఆయన చనిపోయే ముందర ఒక వారం కానీ పది రోజుల ముందు కానీ ఆయన పాపాలన్నీ బా ఒప్పుకొని యేసు దగ్గర, యేసు చెప్పిన ప్రకారం నేను దీవిస్తానని కనుక ఏ- అక్కడ బాప్టిజం తీసుకుంటే ఆయన ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తాడు అని చెప్పి చాలా మంది చెప్పారు నాకు. మరి దీన్ని నువ్వు వ్యతిరేకిస్తావా, సమర్థిస్తావా? ఆయన స్వర్గానికి బై బిన్ లాడెన్ స్వర్గానికి వెళ్తాడు అనేది?
అంటే ఇప్పుడు ఆ వ్యక్తి హృదయం ఎలా ఉండాలంటే, ఇగో ఇప్పుడు నేను ఇప్పుడు పాపం చేస్తున్నా, తర్వాత నేను ఇల్లు ఒప్పుకుంటా, దేవుడు క్షమిస్తాడు అన్న ఆలోచనతో పాపం చేస్తే మాత్రం క్షమించడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ లేదు లేదు, బిన్ లాడెన్కి ముస్లిం కాబట్టి అతనికి అతను తర్వాత చేస్తున్న త- అనవసరం.
సార్ ముస్లిం అయినా
అయితే ఆయన చనిపోయే ముందర వారం రోజుల ముందర బాప్టిజం తీసుకున్నాడు. తీసుకుంటే ఆయన రక్షించబడతాడా, స్వర్గానికి వెళ్తాడా, నరకానికి వెళ్తాడా? నువ్వు చెప్పిన ప్రకారం.
అదే నేను చెప్పిన ప్రకారం దేవుడు క్షమిస్తాడులేని పాపం చేస్తే తీసుకెళ్ళడం.
ఆయన దేవుడు క్షమిస్తాడని పాపం చేయలేదు ఆయన.
ఆ?
ఆహా, ఆయన ఎక్కడా నేను దేవుడు క్షమిస్తే పాపాలు చేస్తానని చెప్పలా, ఆయన చేస్తుంది రైట్ అని చేశాడు.
ఇప్పుడు మీరే చెప్పారు కదా సార్ బాప్తీసం తీసుకుంటాను.
నాకు పాస్టర్లు చెప్పింది ఏంటంటే, నువ్వు ఎన్ని తప్పులు చేసినా సరే యేసుని నమ్ముకుంటే ఓకే, ఆ తప్పులను యేసు దగ్గర ఒప్పుకొని నువ్వు ఆయన రక్షకుడుగా అంగీకరించి ఆయన చెప్పిన ప్రకారం బతికితే నువ్వు స్వర్గానికి వెళ్తావని చెప్పాడు.
ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఆ.
ఏ యేసు పాస్టర్లు చెప్పారు నాకు. ఆడు ఎన్ని తప్పులైనా చేయని, రేపులు చేయని, మర్డర్లు చేయని, చిన్నపిల్లల్ని బాంబులు పెట్టి చంపేని, చిన్నపిల్లల్ని రేప్ చేసినా సరే యేసయ్యని నమ్ముకుంటే మాత్రం వాళ్ళ పాపాలను క్షమించబడి వాళ్ళు స్వర్గానికి వెళ్తారని చెప్పారు.
వాళ్ళు తప్పు. ఉమ్.
దీనికి నువ్వేమంటావో నాకు సమాధానం కావాలి డైరెక్ట్ గా.
అది అది కరెక్ట్ కాదు సార్, అది దేవుడు కూడా చెప్పలా.
మరి పాపులను పిలవచ్చింది నీతిమంతులను పిలవలేదని మాట ఎందుకు చెప్పాడు?
పాపుల్ని
పిలవచ్చిందని నీతిమంతులను పిలవ రాలేదని చెప్పాడు.
అవును, పాపం చేసిన వాళ్ళకి మార్గాన్ని అని చూపించాడు.
ఆ?
పాపం చేసిన వాళ్ళకి నేను మార్గం అని చెప్పి చూపించాడు.
మార్గం చూపించాడు.
ఉమ్.
మరి నా పాప క్షమాపణ అనేది నేను పాపులు, ఇప్పుడు ఆయన పాపాన్ని క్షమిస్తానని చెప్పాడు కదా.
అవును.
ఆ, మరి ఆయన పాపాన్ని క్షమించేటప్పుడు, మరి ఆయన ఇప్పుడు పాపాన్ని క్షమించినప్పుడు ఆ పాప ఆ పాపాన్ని క్షమించబడితే వాళ్ళ పాపం ఉండదు కదా.
ఉమ్.
ఇప్పుడు జోర్డాన్ నదిలో ఎందుకు తీసుకున్నారు తెలుసా నీకు? బాప్టిజం ఉందా నీకు? ఒక నిమిషం, నీ దగ్గర బైబిల్ ఉందా?
ఆ, అవును సార్.
ఆ, ఒకసారి నేను చెప్పిన వచ్చినుంది అసలు ఏంటో
ఉమ్, చెప్పండి సార్.
ఒక నిమిషం. ఆ మత్తయి మత్తయి మూడు ఆరుది, మత్తయి మూడు ఆరు.
తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి.
ఉమ్.
ఉమ్.
తన పాపములు ఒప్పుకొని, అంటే ఏంటి, ఇక జీవితంలో నేను పాపం చేయను ఒప్పుకొని, అంటే ఇక్కడ ఏంటి బాప్టిజం తీసుకోవడం అంటే మార్కు పదపరాధాలు ఏం చెప్పాడు?
ఉమ్.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. అంటే ఆ తప్పులు ఇంత ముందు అన్ని తీసేసి వాళ్ళని స్వర్గానికి తీసుకెళ్తాను. రక్షించడం అంటే ఏంటది? ఇక వాడికి ఎటువంటి కీడు జరగదు అంటే యేసు రక్షణ వాడికి కాదు కాదు ఒక్క నిమిషం నన్ను చెప్పని.
అక్కడేమని చెప్పాడు దేవుడు? ఇప్పుడు మీరు చదివిన దాంట్లో. ఉమ్, చెప్పండి.
ఇప్పుడు మార్కు పదహారు పదహారు ప్రకారం ఇక్కడ ఏంటి, నమ్మి పాపాలు తన పాపాలు ఒప్పుకొనుచు యోర్దాన్ నదిలో బాప్టిజం అంటే యోర్దా అంటే నా బాప్టిజం తీసుకో పాపాలు ఒప్పుకోవటం అంటే బాప్టిజం తీసుకోవటం అంటే పాపాలు ఒప్పుకోవటం.
ఎవరు చెప్పారు?
ఎవడైతే తన పాపాలు ఒప్పుకొని బాప్టిజం తీసుకుంటాడో వాడు రక్షించబడతాడు. అంటే వాడికి నరకం అనేది ఉండదు. ఏది తప్పులు చేయకుండా ఉంటే.
ఓకేనా?
తప్పు చేయకుండా ఉంటే అవును.
తప్పు చేయకుండా ఉంటే.
ఉమ్, అవును
నేను అదే అడుగుతున్నాను. తప్పు చేయకుండా బిన్ లాడెన్ ఉన్నాడు. వాడు అంతకుముందు కొన్ని లక్షల మందిని, వేల మందిని చంపేశాడు.
ఉన్నాడు.
బాంబులు పెట్టి తుపాకులతో కాల్చాడు. చిన్న ఆ?
అతనికి యేసు ప్రభు తెలుసా? అతనికి యేసు ప్రభు తెలుసా?
తెలీదు.
ఆ సరే చెప్పండి.
ఉమ్.
ఉమ్, ఉమ్.
ఆయన చేసిన తర్వాత వారం రోజులకు పది రోజులు చనిపోతాననగా యేసు ప్రభు నమ్ముకొని ఇట్లా బాప్టిజం తీసుకుంటాడు.
ఏమని నాకు తెలియదయ్యా ఇట్లా చేశానని.
ఆ ఇట్లా చేశానని.
ఆ
ఇప్పుడు ఆయన స్వర్గానికి వెళ్తాడా, నరకానికి వెళ్తాడా?
తీర్పు ఉండదు సార్ అక్కడ.
అయ్యో, నువ్వు అట్లా చెప్పటం కాదు. మరి ఇప్పుడు బైబిల్ ఎందుకు చె- మరి బైబిల్ ఎందుకు చెప్పింది రక్షించబడతాడన్న మాట ఎందుకు వాడాడు?
అట్ట అట్ట చెప్ప-
మరి తీర్పు ఉండే కాడికి నమ్మి బాప్టిజం పొందినవాడు తీర్పు ప్రకారం నేను శిక్ష విధిస్తానన్న మాట రాయకుండా రక్షించబడును.
ఏమని? ఆ,
రక్షించడం అంటే ఏంటిది?
ఏమని?
అగ్నిలో వేయటం అంటే ఉండదు. రక్షించబడటం అంటే అగ్నిలో వేయటం అనేది ఉండదు. రక్షించడం అంటే తీసుకెళ్లి స్వర్గంలో పడేస్తాడు డైరెక్ట్ గా.
మరి తీర్పు దినాన ప్రతి ఒక్కడు నా ముందు సాక్షులుగా నిలుస్తారని చెప్పాడు కదా దేవుడు.
అది ఎందుకు చెప్పాడు నాకైతే తెలియదు, నువ్వు చెప్పాలి అది ఎందుకు చెప్పాడు. ఎందుకంటే ఆ వచనం గురించి నేను స్టడీ చేయలేదు కాబట్టి నాకు తెలియదు.
అంటే సార్ ఇప్పుడు
నేను దీని గురించి స్టడీ చేశాను కాబట్టి ఇది నాకు తెలుస్తుంది.
గోపి గారు గోపి గారు ఇప్పుడు మీరు మాట్లాడే దానిలో నేను మీతో ఏకీభవించే మాట ఒక్కటే, అది కూడా ఏంటంటే కానుకల విషయం ఒక్క దాంట్లో మీతో నేను ఏకీభవిస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
ఇక మిగతా దేనిలో ఏకీభవించను. ఎందుకంటే అది నిజమే, చాలా మంది ఉన్నారు తప్పు, అది ఓ- ఓకే ఒప్పుకుంటా.
ఉమ్.
కానీ మిగతా విషయంలో మాత్రం దేవుడు అటు చెప్పలా.
మరి ప- పదహారు పద ఆహా, ఇప్పుడు సరే, రక్షించబడటం అంటే ఏంటి నీ దృష్టిలో?
కానుక
అదనే చెప్పు పోనీ.
ఆ?
రక్షించబడటం అంటే ఏంటి?
పాపాన్ని విడిచి పరిశుద్ధంగా బ్రతకడం.
ఆ అయితే ర- బ- బ- ఇప్పుడు నేను విడిచాను భయ్, నేను పాపాన్ని విడిచేసాను, పరిశుద్ధంగా బతికాను.
ఉమ్.
ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ఏంటి నా పరిస్థితి?
అంతే ఇక పాపం విడిచి పరిశుద్ధంగా బ్రతుకు, ఇక అంతే అయిపోయింది.
అంటే నేను రక్షించబడ్డాను కదా. రక్షించబడ్డ నేను ఇప్పుడు రక్షించబడ్డ ఇప్పుడు ఇప్పుడు నువ్వు హెల్మెట్ పెట్టుకున్నావు, బండి మీద పోతున్నా హెల్మెట్ పెట్టుకున్నావు, అదేంటది?
ఉమ్.
నీకు రక్షణ. నువ్వు కింద పడితే అది కాపాడుతుంది నిన్ను.
అవును.
అలానే బాప్టిజం తీసుకున్నాడు రక్షణ అనేది ఉండాలి కదా. రక్షణ ఏంటని అడుగుతున్నా. పాపం చేయటం ఎవడికి నష్టం?
ఆ రక్షణ యేసు.
ఎదుటోడికి నష్టం, చేసేవాడికి నష్టం కాదు కదా.
ఆ రక్షణే యేసు.
అదే ఏంటి ఆ- ఆ పెట్టుకున్న లాభం ఏంటి? ఆ హెల్మెట్ పెట్టుకున్న రాసి ఇప్పుడు రా- యేసుని నమ్ముకున్నానయ్యా, నాకు వచ్చిన లాభం ఏంది మరి?
ఇప్పుడు
నేను స్వర్గానికి వెళ్తానా నరకానికి వెళ్తానా మరి యేసుని నమ్ముకున్నందుకు?
ఇప్పుడు ఆ వినండి సార్, చెప్తా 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 సార్ వినండి.
ఉమ్,
ఇప్పుడు యేసు ప్రభు వారిని నమ్ముకోవటం వల్ల ఉపయోగం ఏందయ్యా అంటే, మనం పాపం చేస్తున్నాం కాబట్టి ఆయన శిలువ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు పాపం చేయబుద్ధి కాదు.
ఉమ్, ఉమ్. అయ్యో, నేను అడుగుతుంది మరి పదహారు పదహారు ఏంటి అసలు? ఏంటి దాని అర్థం ఏంటి చెప్పు పోనీ. పదహారు పదహారు పూర్తిగా అర్థం చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయ దాని గురించి. అసలు పూర్తిగా ఏంటి అసలు దాని మీనింగ్ ఏంటి?
మార్కు సువార్త.
ఆ మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచ్చేస్తుంది, దాని అర్థం ఏంటి అది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయి, అంటే ఎగ్జాంపుల్ తో సహా.
ఉమ్, ఓకే సార్, ఒక నిమిషం ఆగండి.
ఉమ్.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
ఏంటి అసలు దాని అర్థం ఏంటి?
అంటే
ఉమ్,
మత్తయి సువార్త ఇందాక మీరు మీరు మూడు అని ఆరు చదివారు కదా, తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో బాప్తిసం పొందారు కదా, అలా పాపాలని ఒప్పుకొని రక్షణ పొందడమే బాప్తిసం.
ఉమ్, ఉమ్. జోర్దాన్ నదిలో. ఆ, ఆ, ఉమ్, ఉమ్. రక్షణ అంటే ఏంటని అడుగుతున్నాను నేను. రక్ష పాపం చేయలేదయ్యా సరే, ఏంటి నాకు ల- నాకు కలిగే రక్షణ ఏంటి? నాకేమి రక్షణ లభిస్తుంది?
రక్షణ అంటే నరకానికి పోకుండా రక్షించబడతావని.
ఆ రైట్, అదే నేను చెప్తున్నా ఇందాక నుంచి, నువ్వు అక్కడికే వచ్చావు మళ్ళీ.
ఆ
ఇప్పుడు బిన్ లాడెన్ గనక పాపం చేసి యేసును ఒప్పుకుంటే ఆయన కూడా స్వర్గానికి వెళ్తాడని దాన్ని నువ్వు ఒప్పుకోవట్లేదు ఇందాక. కానీ ఇప్పుడు ఇండైరెక్ట్ నువ్వు ఒప్పుకున్నావు. మరి స్వర్గానికి రక్షించబడటం అంటే తీసుకెళ్లి నరకంలో పడేయడు ఆయన. ఇంకా నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి, నీ పాపాలను ఒప్పుకున్నావు కాబట్టి, యేసయ్య క్షమించాడు కాబట్టి, నీ పాపాలన్నీ పోయినాయి కాబట్టి తీసుకెళ్లి స్వర్గంలో పడేస్తాడు. అదే కాన్సెప్ట్ నువ్వు నువ్వు పాస్టర్ చెప్పింది నువ్వు ఒప్పుకోవట్లేదు, జాన్ బాబు చెప్పింది అదే.
మరి
ఏసై గురించి నువ్వు తెలుసుకోకుండా ఉండి ఏసైని రక్షణ పొందకపోతే నీకు ప- నీకు నరకం అనేది ఉంది అంటున్నాడు జాన్ బాబు. ఆయన చెప్పింది కరెక్ట్. ఆయన పర్ఫెక్ట్ బైబిల్ చదివాడు, ఆయన పర్ఫెక్ట్ బైబిల్ చదివాడు, పర్ఫెక్ట్ చెప్తున్నాడు జాన్ బాబు.
మరి పరలోకం మరి పరలోకం
జాన్ బాబుని విమర్శించే స్థాయి అర్హత కానీ నీకు లేదు, నేను చెప్తున్నాను. ఆయన ఉన్నది ఉన్నట్టు ఒప్పుకున్నాడు. నిజంగా మంచి మనిషి జాన్ బాబు, నాకు నిజంగా మంచి మనిషి, కరెక్ట్ గా చెప్పాడు. శివశక్తి karunakar గారు అడిగాడు ఒకటే మాట, ఇప్పుడు అంబేద్కర్ కానీ వీళ్ళు ఎవరు బాప్టిజం తీసుకోలేదు, ఎక్కడికి పోతే నరకానికి పోతాడని చెప్పాడు. యేసు నమ్మకపోతే నరకమే, యేసు యేసు గురించి తెలుసుకోకపోతే నరకమే అని చెప్పాడు.
అతన్ని సార్ అతనిది ఇంకో వీడియో అప్లోడ్ చేసాడు చూడండి ఒకసారి.
ఆ, నేను చూస్తా చూస్తా అంటే మళ్ళీ మాట మార్చాడా ఏమన్నా? నాకు తెలియదులే అందుకని.
మార్చాడు.
మళ్ళీ మాట మార్చాడా ఏమని?
ఆ వాళ్ళందరూ తీర్పుకి వెళ్తారు.
ఆ, అదేంటి మళ్ళీ
మరి అదే సార్ వాళ్ళ ధోరణి అలా ఉండిద్ది మరి.
ఇప్పుడు జాన్ బాబు ఎదవంటావా ఏంది?
ఎదవే నా లెక్కలో.
అయ్యో ఏం సార్ ఆయన అందరి మాట అనేసారు. జాన్ బాబు పెద్ద సేవకుడు అని అందరూ చెప్పుకుంటా ఉంటారు అయితే.
ఏం సార్ అసలు వాస్తవం ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అపోస్తుల కార్యంలో దేవుడు ఏం చెప్పాడు?
ఉమ్,
ప్రతి జనములో, అంటే హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు,
ఉమ్, ఉమ్, ఉమ్. ప్ర- ప్రతి జన్మ కాదండి, ప్రతి ఆ, మనిషికి మనిషికి జన్మ అంటే మళ్ళీ ఇంకొకటి ఉన్నట్టు అర్థం వస్తుంది అక్కడ.
జనములో, జనము కాదు జనము అంటే
ఉమ్. ఆ ప్రతి జన్మ, ఓకే ఓకే.
ప్రతి జనములో ఆయనకి భయపడి నీతిగా నడుచుకున్న వాడిని ఆయన అంగీకరించును.
ఉమ్, ఉమ్. ఏది? ఒకవేళ ఆయన తెలియకపోతే మనకి ఏసై తెలియదు, ఎప్పటికో యాభై సంవత్సరాలకి తెలిసింది.
ఆ తెలిసింది. డైరెక్ట్ గా నరకానికి ఏం పంపిండు సార్, తెలియపోతే డైరెక్ట్ గా నరకానికి ఏం పంపిండు, తీర్పు ఉండదు.
ఆ, అప్పుడు ఆ, ఆహాహా. ఆ, ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు తెలిసింది. ఆ, ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు యాభై సంవత్సరాల తర్వాత ఒప్పుకున్నాడు, పాపాలను ఒప్పేసుకున్నాడు, స్వర్గానికి వెళ్ళిపోతాడుగా
ఎవరు
ఎవరైనా సరే.
ఎవరైనా అంటే ఎట్టా సార్, అది అవకాశం ఉందా లేదా ఎన్ని ఉంటాయి కదా.
అంటే పాపాలని ఒప్పుకొని తర్వాత పాపం చెయ్యకపోతే ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తాడనేది జాన్ బాబు చెప్పిన మాట.
అట్లా కదా ఆయన చెప్పింది.
ఆ!
వాళ్ళు యేసు ప్రభు తెలియకుండా చనిపోతే నరకానికి పోతారని చెప్పాడు.
ఆహా! ఇక్కడ మళ్ళీ ఆ మాట చెప్పాడా?
ఉమ్.
ఆహా! ఇప్పుడు జాన్ బాబుతో ఎప్పుడైనా మాట్లాడావా?
మాట్లాడలేదు సార్, నేను ఎంత మాట్లాడలేదు.
ఆహా! సర్లే.
ఆయన వాళ్ళ వీడియోలు వీళ్ళు, వీళ్ళు వీడియోలు వాళ్ళకి పంపుతా ఉంటాడు ఆయన.
ఆ! ఏమో ఆయనైతే నాకు కరెక్ట్‌గా చెప్పాడు అనిపించింది బైబిల్ ప్రకారం.
లేదులే సార్, అసలు వీళ్ళు చాలా మంది సేవకులు కూడా బైబిల్ తప్పు చెప్పలే. వీళ్ళు ఏం చేస్తున్నారంటే
హ్మ్.
ఆ కానుకల విషయంలో కూడా దేవుడు మీరు వాళ్ళ దీవించిన కొలది ఆశీర్వదించిన కొలది మాత్రమే తీసుకోండి,
హ్మ్. హ్మ్.
మీరు కూడా వాళ్ళకి భోజనాలు ఏదైనా అవసరం ఉన్నప్పుడు సహాయపడండి. నేను ఉంది బైబిల్లో ఉంది.
హ్మ్.
ఇలా ఏం చేయట్లా.
మరి దశమభాగాలు తీసుకుంటున్నారుగా అదే కదా ప్రాబ్లమ్ ఇప్పుడు.
ఆ ఒక్క విషయంలో నేను అంటున్నా, ఆ ఒక్క విషయంలో నేను మీతో ఏకీభవిస్తా.
హ్మ్. హ్మ్. సర్లే తమ్ముడు అట్లయితే. రైట్ మరి. నేను మళ్ళీ చేస్తాలే.
ఓకే ఓకే అమ్మా.
ఓకే.